హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లో భూమి గగన్ ఇద్దరు కలిపి షాపింగ్ అని బయలుదేరి వెళ్తారు బయటికి. ఆ తర్వాత ఇద్దరు కలిపి రెస్టారెంట్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. భూమిని గగన్ చూస్తూ అలా ఉండిపోతాడు. అప్పుడు భూమి అంటుంది, తల తిక్కగారు అని చెప్పి. దానికి బదులుగా గగన్ కూడా తైతక్క గారు అని చెప్పి అంటాడు. మీరు అలా నన్ను చూస్తూ ఉంటే నాకు ఇబ్బందిగా ఉంది, ఇది రెస్టారెంట్ అని చెప్పి అంటుంది. దానికి గగన్ ఒకసారిగా నార్మల్గా అయిపోతాడు. ఇద్దరు కలిపి కాసేపు అయ్యాక టీ తాగుతూ ఉంటారు. టీ తాగుతూ ఉన్నప్పుడు భూమిని అలా చూస్తూ ఉన్నప్పుడు భూమి అంటుంది, నా మీద ఎంత ప్రేమ పెట్టుకుని మీరు ఎందుకు నన్ను ఏడిపిస్తున్నారు అని చెప్పి. దానికి గగన్ నీకోసమే భూమి అని చెప్పి అంటాడు. నా నా కోసం నన్ను ఏడిపించడం ఏంటి అని అంటుంది భూమి. అప్పుడు గగన్ అంటాడు, మరుపు అనేది రాదు భూమి, కొన్నాళ్ళ తర్వాత మీ నాన్న నన్ను మధ్యలో ఎవరిని ఎంచుకోమంటే ఎవరిని ఎంచుకుంటావు అని అంటుంది. దానికి భూమి ఒకసారిగా షాక్ గురవుతుంది. అలా మనం ఎంచుకోలేం కదా, కాబట్టే చెప్తున్నాను, తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియదు అని చెప్పి గగన్ భూమితో అంటాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడాలి.